బ్రో, అస్సి ఘాట్ అని ఒకటి ఉంది వారణాసిలో. సో నేను అక్కడ తిరుగుతున్నాను అనమాట. నైట్ వచ్చా ఇక్కడ. ఒకనికి ముందే ఒకని అబ్బాయికి అడిగాను నేను ఎన్ని ఘాట్లు ఉన్నాయని వారణాసిలో. వాడు అన్నాడు 32 ఉన్నాయని అన్నాడు, 32 అన్నాడు. ఓకే, 32 ఉన్నాయి కదా తిరుగుదామని నేను అనుకున్నా. ఇప్పుడు ఇక్కడికి వచ్చి నేను చూస్తున్నా, ఇక్కడ అయితే ఒక బోర్డు పెట్టిర్రు, మొత్తం ఐరన్ బోర్డ్ అన్నమాట. చూడండి. సో ఈ బోర్డులో మొత్తం ఎన్ని ఘాట్లు ఉన్నాయి అనేది రాశారనమాట. నేను ఇప్పుడు చదువుతున్నా, నాకు షాక్ అయిపోయినా, ఎందుకంటే 80 ఉన్నాయి బ్రో. 80 ఘాట్లు ఉన్నాయి. ఒక్కొక్క ఘాట్కి విశేషమైన చరిత్ర గల చరిత్ర ఉన్నాయన్నమాట. వేరే వేరే వాళ్ళ వాళ్ళ పద్ధతిలో పాటించే విధాలన్నమాట. 80 ఘాట్లు అంటే తిరగడానికి 2-3 రోజులు అవుతుంది బ్రో. ఎందుకంటే కంటిన్యూగా ఘాట్లు ఉన్నాయి, కానీ స్పెసిఫిక్గా దూరం దూరంగానే ఒక్కొక్కటి ఉన్నాయి. స్పెషల్గా అంటే చిన్న చిన్న ఘాట్లు మధ్యలో వస్తున్నాయి అన్నమాట. బ్రో తిరుగుదామంటే ఇంకా కాదు బ్రో, ఇంత 80 ఘాట్లు తిరగాలంటే, 80 మొత్తం ప్లేసెస్లో విజిట్ చేయాలంటే ఎట్లా బ్రో? షాక్ అయిపోయినా బ్రో నేనైతే.